Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of twenty is to one to ensure personalized attention. We excel in integrated I I T, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and A P's first eighteen-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best C B S E school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact double seven zero two one seven two one six two, double seven double nine seven nine seven nine three one, double seven double nine seven nine seven nine three two.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు చెరుకుపల్లి మండలంలోని ఘన వ్యర్థాల నిర్వహణ కేంద్రం లోకల్ ట్రైనింగ్ సెంటర్ లో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ లో భాగంగా ఘన వ్యర్థాల నిర్వహణపై ఒక రోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించబడింది. దానికి సంబంధించి కొల్లేరు, వేమూరు, భట్టిప్రోలు నగరం, చెరుకుపల్లి మండలాల నుండి ఎంపీడీఓలు, డిప్యూటీ ఎంపీడీఓలు, పంచాయతీ కార్యదర్శులు హాజరు కావడం జరిగింది.
కొంత ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వాన్ని బట్టి కనీసం సెవెంటీ పర్సెంట్ అన్నా మనం వాళ్ళ అవగాహన కల్పించాల్సి ఉంటుంది. సరే, మీరు థర్టీ పర్సెంట్ అంటే పార్టీలకు అతీతంగా కాల్స్ వచ్చినప్పుడు రెస్పాండ్ అవ్వకపోవచ్చు, కానీ సెవెంటీ పర్సెంట్ అనేది మాత్రం కంపల్సరీ రావాల్సిందే. గ్రామాల్లో రావాలి అంటే మన పంచాయతీ కార్యదర్శి వారు తర్వాత సచివాలయ సిబ్బందిని మానిటరింగ్ చేసుకుంటూ వెళ్తే తప్ప ఈ కార్యక్రమం సక్రమంగా జరగదు. మనకి కాల్స్ రాకుండా మనం మంచిగా చేస్తున్నాము అనేది జరగాలి అంటే మాత్రం మనం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ కల్లా మనం ఫీల్డ్ లో ఉండాలి. ఫీల్డ్ లో ఉండి ఆ క్లాప్ మిత్రాలు ఎంతమంది ఉన్నారు, ఆ క్లాప్ మిత్రాలు మనకి జనాభా ప్రాతిపదికన పాపులేషన్ ప్రకారం వెయ్యి మంది అయితే కుటుంబాల ప్రకారంగా డైలీ వస్తుందా లేకపోతే వీక్లీ వస్తుందా అని చెప్పేసి విజిట్ చేస్తే చాలా చాలా కొన్ని మండలాల్లో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది. తర్వాత కొన్ని మండలాల్లో ట్వంటీ పర్సెంట్ రావడం జరిగింది. ఈ ట్వంటీ పర్సెంట్ వచ్చిన వాళ్ళని మనం ఇక్కడ రమ్మని చెప్పేసి చెప్తే దాదాపుగా రెండున్నర కాడ నుంచి లేకపోతే మూడు గంటల కాడ నుంచి తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర దాకా రివ్యూ జరుగుతూనే ఉంది. అంటే దీన్ని బట్టి ప్రభుత్వం వారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కలెక్టర్ గారు దీని మీద ఎంత కాన్సన్ డిపిఓ గారు దీని మీద ఎంత కాన్సన్ట్రేషన్ చేస్తున్నారో అర్థం చేసుకోవాలి. మన గ్రామంలో చెత్త అనేది నిర్లక్ష్య భావం వహించకూడదండి. మన పంచాయతీ కార్యదర్శుల విధుల్లో శానిటేషన్ అనేది ప్రథమమైంది. దీనిలో భాగంగానే మనం పనిచేస్తాం.
మన వాళ్ళకి వీటిమే కాకుండా ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ లో కూడా మనం చాలా ఉపయోగపడుతుంది. మరి మన రీసెంట్ గా వచ్చిన ఈ యొక్క కాల్స్ లో ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది మన రేపల్లో అరవపల్లి. అక్కడ మనం విచారించగా ఏం జరిగిందంటే అక్కడ స్టాఫ్ను బట్టి ప్రతి ఇంటికి తిప్పి చెత్తను తీసుకెళ్తున్నాము కాబట్టి కాల్స్ వస్తాయి, మీరు కంపల్సరీగా వస్తుందని బండి చెత్త బండి వస్తుంది కాబట్టి వస్తుందని ఓటు నొక్కమన్నారు. అందుకని వాళ్ళు కూడా అవగాహన చేసి ఆ కాల్ రాగానే ఓటు నొక్కారు. అందుకని వంద వంద పర్సెంట్ వచ్చింది. ఇప్పుడు అట్లా కాకుండా కొన్ని ఏరియాలో ఎక్కడ ఎందుకు మా చెరుకుల్లోనే మేము దాదాపుగా ఖచ్చితంగా కవర్ చేస్తాం. మ్యాక్సిమం ఒక చిన్న ఓ మూల తప్ప.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం జిల్లా పరిషత్ హై స్కూల్ మందిలపల్లిలోని కిచెన్ గార్డెన్స్ వర్క్ షాప్ లో ఏడవ తరగతి విద్యార్థి విద్యార్థులతో ఎంతో ఉత్సాహంగా పాల్గొని విత్తన బంతుల నర్సరీ సంచులను తయారు చేశారు. శ్రీగంధం, మహాగని, స్కై ఫుట్, వెదురు, ఎర్రచందనం, నేరేడు వంటి విత్తనాలకు ఉపయోగించి సీడ్ బాల్స్ ను తయారు చేశారు. ఆంధ్రప్రదేశ్ లో పరిపాలన ఎమర్జెన్సీని తలపిస్తుందని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అన్నారు. శనివారం తమ కార్యక్రమంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కొత్త అనైతిక రాజకీయాలకు నాంది పలుకుతుంది తెలుగుదేశం పార్టీ అని తీవ్రంగా విమర్శించారు.
ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఉంది అంటే ఎమర్జెన్సీని తలపించేటట్టు ఈనాటి చంద్రబాబు నాయుడు గారి పాలన ఉంది. ఎందుకంటే మేము ఎమర్జెన్సీ చూడాల చిన్నపిల్లలం అప్పుడు, కానీ ఈ రోజున దాని గురించి విన్నాం. ఈ రోజున మా తరం కానీ మా తర్వాత తరం వాళ్ళు కానీ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎమర్జెన్సీని తలపించేటట్టు పాలన ఉంది. ఫ్రాక్షనిజం నడుస్తున్నట్టుంది. ఏది హై లెవెల్లో, ఒకప్పుడు గ్రామ లెవెల్లో, ఒక నియోజకవర్గ లెవెల్లో ఫ్రాక్షనిజం ఉండేది రాయలసీమలోనో పల్నాడులోనో. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఫ్రాక్షనిజాన్ని నడుపుతున్నట్టు చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలు చేస్తున్నారు. ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీ లేదు, ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంటే అడుగడుగునా ఆయన్ని అనగదొక్కాలి, కేసులు బనాయించాలి, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల్ని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి తప్పితే ఈ సంవత్సరం రోజుల్లో ఇంకేమన్నా చూసిందా ఆంధ్ర రాష్ట్రం? ఆలోచించండి. బహుశా నెల రెండు నెలల క్రితం వీకెండ్ కామెంట్ ఏదో వస్తుంది ఏబిఎన్లో, దాంట్లోనే విశ్లేషించారు. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే రెండు మూడు సంవత్సరాలు పట్టింది మళ్ళీ కలుపుకొని మళ్ళీ రాజకీయాలు చేయడానికి. అక్కడ కేసీఆర్ గారికి సంవత్సరంన్నర పట్టింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఆరు నెలల్లోనే బయటకు వచ్చాడు, ప్రజల కొరకు పోరాటం చేస్తున్నాడు అంటున్నారు. అదేమన్నా తప్ప? మాకు అర్థం కావట్లే. ఈ రోజున ఓడిపోయాం కాబట్టి కుంగిపోవాలా?
నిన్నటి ఓటమి రేపటి గెలుపుకి నాంది కావాలని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ప్రజల పక్షాన నిలబడి రైతులకి కష్టం రాని, ఆడపడుచులకి రాని, లేదు తెలుగుదేశం ఇస్తానన్న హామీలు మాట ఇచ్చి మాట తప్పుతుంటే, తొంగలో తొక్కుతుంటే బాధ్యత కలిగిన ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు ఎలుగెత్తి చాటి చెప్తున్నాడు. దానికి ఇదేంది, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తాడేంటి, అక్కడ తెనాలి పోతారేంటి, అక్కడ సత్తెనపల్లి పోతారేంటి, అక్కడ దర్శి పోతారేంటి, పొదిలి పోతారేంటి, ఇవా ఆలోచించండి. తెనాలి పోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు పోయారు? అక్కడ బహిరంగంగా కొంతమంది కుర్రవాళ్ళని పోలీసులు విచక్షణారహితంగా ఇష్టం వచ్చినట్టు కొడితే అది మొత్తం దేశమంతా చూస్తే ఇది తప్పు, మీకు ఇటువంటి హక్కులు లేవు, అధికారాలు లేవు, తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి కానీ ఇలా కొట్టే హక్కు లేదని చెప్పడానికి పోయాడు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? అది గంజాయి బ్యాచ్, గంజాయి బ్యాచ్ని ప్రొటెక్ట్ చేయడానికి పోయాడు అన్నారు. మీ ఇష్టమే, మీరే నిర్ధారించేశారు.
రొంపిచెర్ల మండలంలోని బుచ్చిపాపన్నపాలెం గ్రామంలో వీరభద్రస్వామి ఆలయంలో దొంగలు చోరీకి ప్రయత్నించి గ్రామస్తులు రావడంతో పంచల్లో ఉత్సవ విగ్రహాలను గుడి సమాధిలో వదిలి పరారయ్యారు. ధ్వజస్తంభానికి ఉన్న ఇత్తడి తొడుగు తొలగించే క్రమంలో అలికిడి పక్కన నివాసం ఉంటున్న పూజారి కుటుంబం సభ్యులు లేచి ఎవరు అంటూ పెద్దగా కేకలు వేయగా దొంగలు వారిపై రాళ్లు విసిరారు. దీంతో భయపడిన వారు పెద్దగా కేకలు పెట్టారు. వీరి కేకలకు గుడి సమీపంలో వారు లేచి రాగా దొంగలు పరారయ్యారు. Police clues team C I Abdul Rahim సిబ్బందితో ఆలయానికి పరిసరాల పరిశీలించే సమయంలో ముళ్ళ చెట్ల పొదల్లో ఉత్సవ విగ్రహాలు గుర్తించారు. వాటిని ఆలయంలో ఉంచారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పూజారి మా గుళ్ళో ఎన్నో వేల సంవత్సరాల నాటి ఉన్నాయండి.
ఏది పట్టుకున్నా అంతా ఒక నేరస్తులా చూస్తుంటే ఏంటన్నా
అవును. అన్నీ కాటేస్తుంటే ఏం చేస్తావు పాపం.
కరెక్టేనన్నా. ఏడు రోజులు.
ప్రస్తావా?
సార్ విషయం ఏంటి?
మీ దగ్గర ఉండాలి లక్ష్మణ్ విగ్రహం.
అన్నా అటుగారు, ఎస్ఐ గారి పేరేంటి? కనిపిస్తున్నారు సార్. ఇంటి పేరు?
సుమారు ఎంత ఉంటుందమ్మా వాడి వయసు? చూసాను క్లారిటీగా. సుమారు.
ఉదయం కూడా నమిచం పెట్టుకుని వెళ్తాడు. నేను అబ్బాయి అబ్బాయి వచ్చేసరికి ఎన్ని
సుబ్బారావు, నా ఫోన్ ఏంది? నా ఫోన్ ఇవా?
సార్ ఫోన్ ఏది?
చేస్తా ఐదు విగ్రహాలండి మొత్తం.
నాలుగు నాలుగు ఇంకోటి
బయట రెండు ఉన్నాయండి, బయట
ఇక్కడిది ఇంకోటి ఇక్కడది ఒకటి.
అక్కడ ఒకటి, ఆ మధ్యలో ఒకటి.
మరి ఇవి ఎందుకు ఇలా?
అది తీసా కానీ తాడు రాదు. బట్టల కింద ఏమన్నా బట్టల కింద కత్తి పెట్టాడేమో విగ్రహం కనపడమ్మా.
అంటే వీరభద్రుడు కూడా కడతారు ఉంది. నంది ఉంది కదా, అందుకని శివాలయం అనుకుంటాను నేను.
భయంకరం వేసేసి ఆ బట్టలు తీసా.
ధ్వజస్తంభం ఉందంటే శివాలయం అని.
బట్టలు తీసి చూసేసరికి వద్దు వద్దు. శివాలయం శివుని తీసుకొచ్చారు, అమ్మవారిని పక్కన వినాయకుడు. ఈ ఈ ముగ్గురు.
వినుకొండ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద చేయవలసిన ఏర్పాట్లపై అధికారుల సమీక్షా సమావేశంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆలయ పరిసరాల పరిశుభ్రత, తాగునీటి సరఫరా, విద్యుత్ దీపాల ఏర్పాటు, భక్తుల రద్దీని నియంత్రించేందుకు తగిన బందోబస్తులు ఏర్పాటు చేసి వైద్య సేవలు వంటి అంశాలపై ఆయన ఆరా తీశారు. ఈ సమావేశంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, మున్సిపల్ అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు మరియు ఇతర ప్రభుత్వ శాఖల ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
వెళ్ళే వాళ్ళు కూడా ఎనిమిది దాకా టైం ఉంటుంది. కింద ప్రభు
ప్రభలకు వచ్చేటప్పటికి మనం ఆరు
కింద ప్రభలు వచ్చేసరికి అక్కడ దేవస్థానానికి దగ్గరికి ఉండదు సార్. అది కింద ప్రభు
కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. ఎనిమిది తొమ్మిది దాకా మనం గుడికి
ఏంటంటే మా మ్యాక్సిమం మనం సిక్స్ వరకు అయితే సరిపోతుందని చెప్పని అన్నారు.
తర్వాత వచ్చేవాళ్ళు కూడా
ఐదు
ఐదు రోజులు అక్కడ లేబర్ పంపించేసి చుట్టుపక్కల క్లీన్ చేస్తాం.
అండ్ మనకు ఈ పబ్లిసిటీ ఇవ్వాలి కమిషనర్ గారు. ఆ టెంపుల్ టైమింగ్స్ సార్, ఏ టైమింగ్స్ క్లోజ్ చేయాలని మీరు
అంటే మనం మార్నింగ్ సిక్స్ నుంచి మొదలు.
సార్ కమిషనర్.
అట్లాగే లాస్ట్ టైం ఎండోమెంట్ వారు ఎక్కడున్నారు? లాస్ట్ టైం కొబ్బరికాయల రేట్లు ఇష్టం వచ్చినట్టు అమ్మారు. ఈసారి అది జరిగితే మాత్రం ఊరుకోను.
చెప్పాను కదా.
కొబ్బరికాయ.
జూలై ఆరో తారీఖున జరగబోయేటువంటి మన తొలి ఏకాదశి పండగ, మన రామలింగేశ్వర స్వామి తిరునాళ చాలా ఘనంగా నిర్వహించుకోవడం కోసం ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆర్డీఓ గారికి, అలాగే జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కిన మల్లికార్జునరావు గారికి, ఏకాదశి పండుగ రెండు ఒకే రోజు వచ్చినాయి కాబట్టి ఆ గతంలో కూడా ఇలాగే వచ్చింది, రెండు ఒకేసారి రావడం, ముస్లిం పెద్దలందరూ కూడా కూర్చొని అంటే మరుసటి రోజు జరుపుకుందాం మొహరం అని చెప్పేసి ఒక నిర్మాణ నిర్ణయం చేసి రెండు పండుగలు బాగా జరగాలి అనే ఉద్దేశంతో ముస్లిం మత పెద్దలందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని మంచి సహకారం ఇచ్చారు. వారికి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా మైనార్టీ సోదరులందరికీ. ఈసారి కూడా అలాగే మా మరి ముస్లిం పెద్దలందరితో కూడా మాట్లాడి రెండు పండుగలు బాగా జరిగే విధంగా ముందు రోజు ఒకటి తర్వాత రోజు ఒకటి రెండు జరిగే విధంగా గతంలో లాగానే జరప జరిపించాలని ముస్లిం పెద్దల్ని కూడా కోరుతున్నాను. అలాగే ఈరోజు శాంతి ఆశ్రమం నుండి, విశ్వ హిందూ ట్రస్ట్ నుండి, అలాగే శివశక్తి ఫౌండేషన్ నుండి అనేక ట్రస్టులు వాళ్ళు కూడా అంటే అన్నదానాలు చేసేవాళ్ళు అన్నదానాలు చేశారు, భోజనాలు పెట్టేవాళ్ళు భోజనాలు పెట్టారు, మజ్జిగ పెట్టేవాళ్ళు మజ్జిగ, కొండ మెట్ల మీదకి వెళ్ళే దారిలో వరుసగా కూడా అనేక మంది భక్తులు, అలాగే అసోసియేషన్లు టౌన్ లో ఉన్నటువంటి అనేక అసోసియేషన్లు కూడా ఎవరికి సంబంధించినటువంటి కార్యక్రమాలు వాళ్ళు భక్తుల కోసం చక్కగా చేశారు. ఈసారి కూడా అట్లాగే చక్కగా ఏర్పాటు చేయాలని కోరుతున్నా. ముఖ్యంగా మంచినీటి ఎద్దడి రాకుండా మరి మున్సిపల్ కమిషనర్ గారు, ఎస్పెషల్లీ మున్సిపల్ చైర్మన్ గారు కూడా, మరి షకీలా గారు కూడా ఈసారి ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకోవాలి. డాక్టర్ దస్తగిరి గారు కూడా ఉంటారు ఆ రోజు, అందరూ కూడా సమిష్టి కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నా. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుండి చాలా బాగా చేయాలని కోరుతున్నా. లాస్ట్ టైం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అన్ని బాగా చేశారు, ఒక ఆ కొబ్బరికాయల దగ్గర మాత్రం ఫెయిల్ అయ్యారు, లేదా మాత్రం ఒప్పుకోను. అది రేట్లు పెట్టి
డ్వాక్రా సంఘంలోని సభ్యులకు సేవలు వేగవంతంగా అందించాలని లక్ష్యంతో కూటమి ప్రభుత్వం డిజిటల్ విధానాన్ని అమలు చేయడం హర్షణీయమని ప్రభుత్వం చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. శనివారం వినుకొండ మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్ సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన మెప్మా ఆర్మీలకు ట్యాప్లను అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవి మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల్లోని మహిళల ఆర్థిక స్వావలంబనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు.
సార్
అమ్మా ఇక్కడ చూడరా.
భాష
ఓకే.
శుభ్రంగా తీసారా? చైర్మన్ గారు.
ఓకే మా, thank you, all the best మా.
Palnadu జిల్లా కారంపూడి పట్టణంలో గాంధీ బొమ్మ సెంటర్ లో గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం వద్ద ప్రతి శనివారం మూడు వందల మందికి అన్న ప్రసాద భోజనాల పంపిణీకి ఈ వారం దాతలుగా చింతలపల్లి వాస్తవ్యులు మిట్టపల్లి శివరాం ధర్మపత్ని రమాదేవి, కుమారులు సాయి, వైభవ్, సిహెచ్ శివనాగిరెడ్డి, ఈవో సింగరేట్ల దేవస్థానం కొత్త రమాదేవి కుమారుడు ఆదినారాయణ, ధర్మపత్ని వెంకట పూజ మానస, పఠాన్ దస్తగిరి బుజ్జి, ధర్మపత్ని హుసేన్ బి, మసీరా అని వీరందరూ అన్న ప్రసాద భోజనాలకు సహకారం అందించడం జరిగింది.
మా వాళ్ళ బొమ్మను, వాళ్ళ బొమ్మను, వాళ్ళ బొమ్మను, మాదే బొమ్మను, బొమ్మను.
కావాలంటే పక్కన పెట్టుకో, రావారా వాడు ఆటోలో పెట్టుకో.
రామారావు మాటలు కాకండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.